ఇప్పటికే చాలామంది విమాన ప్రయాణం అంటేనే భయపడుతున్నారు. మొన్న అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఘటన తర్వాత విమానంలో ప్రయాణం చేయాలంటే బెంబేలు ఎత్తిపోతున్నారు. ఎందుకు ఏ ట్రైనో సేఫ్ అని అనుకుంటున్నారు. ఇది కొద్ది రోజులు ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ ఉంటుంది. ఇదొక ఫీవర్ లాంటిది. ఒక్కసారి ఇలాంటి దారుణ ఘటన జరిగిన తర్వాత మళ్ళీ ఎక్కాలంటే చాలామంది భయపడతారు విమానంలో ప్రయాణం చేయాలంటే. ఇలా భయంతో ఉండగానే తాజాగా మరొక ఘటన అయితే జరిగింది. విమానం గాల్లో ఉండగానే ఇంజిన్లో మంటలు చెలరేగిన ఘటన అమెరికాలో చోటు చేసుకుంది. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం ఉదయం 8:11 అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం లాస్ వేగాస్ నుంచి నార్త్ కరోలినాలోని చార్లోటిక్ బయలుదేరింది. టేకాఫ్ అయిన కాసేపటికే విమానం ఇంజిన్ నుంచి మంటలు, పొగ వచ్చాయి. ప్రయాణికులు తీవ్ర భయభ్రాంతులకు లోనయ్యారు. సిబ్బంది వెంటనే విమానం ఎక్కి విమానాన్ని వెనక్కి మళ్లించారు. ఉదయం 8:20 ఇది లాస్ వేగాస్లో సురక్షితంగా దిగినట్లు అధికారులు వెల్లడించారు. విమానంలో 153 మంది ప్రయాణికులు, 6 సిబ్బంది ఉన్నారు. ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. కాకపోతే ఎవరికి ఎలాంటి ప్రాణహాని అయితే జరగలేదు, ఎలాంటి భారీ ప్రమాదం అయితే జరగలేదు. కాకపోతే విమానం గాల్లో ఉండగానే ఒక్కసారిగా ఇంజన్లో మంటలు వచ్చినాయట. అవి ఎందుకు వచ్చినాయి ఏంటి అనే దాని మీద ఇప్పుడు విచారణ అయితే జరుగుతుంది. మొత్తానికి ఈ మధ్యకాలంలో మొన్న అహ్మదాబాద్లో ఆ విమాన ప్రమాదం తర్వాత జూన్ నెలలో విమాన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి అనేది కొంతమంది నిపుణులు చెప్పారట. కొంతమంది జ్యోతిష్యులు చెప్పారు, పండితులు చెప్పారు. గతంలో కూడా అలా ఎక్కువ జరిగినాయి అంట. గత ప్రమాదాలు విశ్లేషిస్తే ఎక్కువ అన్ని జూన్లే. మరి ఈ జూన్ అయ్యే వరకు కూడా విమానాల్లో ప్రయాణించే వాళ్ళు ఈ టెన్షన్ తప్పదా అన్నట్టుగానే ఉంది పరిస్థితులు చూస్తూ ఉంటాయి.